కరాటే, కుంగ్ ఫు లాంటివి ఎంతో ఉపయోగపడతాయి. కమిటీ ప్రాక్టీస్లో విద్యార్థినీలు ఉత్తమ ప్రదర్శన. SHKAOI Founder కోటకద్ర వెంకటేష్. మామ్నార్ పట్టణంలోని ప్రభుత్వ మోడల్ బేసిక్ ఉన్నత పాఠశాల మైదానంలో కరాటే కమిటీ ప్రాక్టీస్ చేయడం జరిగిందని శ్రీ హనుమాన్ karate association of India founder Kotakadra Venkatesh తెలిపారు. ఈ కరాటే కమిటీ ప్రాక్టీస్లో విద్యార్థినులు వరాంజలి, ఆరాధ్య, ప్రణీత, పూజిత ఉత్తమ ప్రదర్శన చేయడం జరిగిందని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో కరాటే, కుంగ్ఫు లాంటివి ఎంతో ఉపయోగపడతాయని చెప్పారు. తల్లిదండ్రులు పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పియాలని తెలిపారు.
స్టాప్.